హోషేయ పదవాధ్యాయము ఇస్రాయేలు విస్తారముగా వ్యాపించిన ద్రాక్ష చెట్టుతో సమానము వారు ఫలము ఫలించరి ఫలము ఫలించిన కొలది వారు బలిపీఠములను వారి మరీ విశేషముగా చేయిచూ వచ్చిరి తమ భూమి ఫలవంతమైన కొలది వారు తమ దేవతా స్తంభములను మరీ విశేషముగా చేసరి వారి మనసు కపటమైనది గనుక వారు త్వరలోనే తమ అపరాధమునకు శిక్షణ అందుదురు వారి బలిపీఠములను తుత్తు నీలుగా చేయను వారు ప్రతిష్ఠించిన స్తంభములను పాడు చేయను రాజు మనకు లేడు మనము యహోవాకు భయపడము రాజు మనకేమి చేయను అని వారిప్పుడు చెప్పుదురు అబద్ధ ప్రమాణములు చేయదురు సంధులు చేయదురు వట్టి మాటలు పలుగుదురు అందువలన భూమి చాలల్లో విషపు కూర మొలుచినట్టుగా దేశంలో వారి తీర్పులు బయలుదేరుచునవి బేతావెనులోనున్న దూడ విషయమై షోమ్రోను నివాసులు భయపడుదురు దాని ప్రభావము పోయేనని ప్రజలను సంతోషించుచుండిన దాని అర్చకులను దుఃఖితురు ఎఫ్రాయిము అవమానమునందుటికై ఇస్రాయిలు వారు తాము చేసిన ఆలోచన వలన సిగ్గు టుకు అది అషూరు దేశంలోనికి కొనుపోబడి రాజైన యారేబునకు కానుకగా ఇయబడును షౌమును నాశనమగును దాని రాజు నేలల్లో పోవు నురుగుతో సమానమగును ఇస్రాయేలు వారి పాప స్వరూపమైన ఆవెనులోని ఉన్నత స్థలములు లయమగును ముండ్ల చెట్లను కంపయు వారి బలిపీటముల మీద పెరుగును పర్వతములను చూచి మమ్మను మరుగు చేయుడనియో కొండలను చూచి మా మీద పడుడనియో వారు చెప్పుదురు ఇస్రాయేలు గిబియా దినముల నుండి నీవు పాపము చేయిచు వచ్చితివి అచ్చట వారు నిలిచియుండ్రి దుర్మార్గుల మీద జరిగిన యుద్ధము గిబియాలో వారి మీదికి రాగా నా ఇష్ట ప్రకారము నేను వారిని శిక్షింతును వారు చేసిన రెండు దోషక్రియలకు నేను వారిని బంధింపగా అన్యజనులు కూడి వారి మీదికి వత్తురు ఎఫ్రాయిము నూర్పునందు అభ్యాసము గలదై కంకులను త్రొక్క గోరు పెయ్యవలే ఉన్నది అయితే దాని నొన్నని మెడకు నేను కాడి కట్టుదును ఎఫ్రాయిము చేత దున్నించుటకు నేనొకని నియమింతును యూధా భూమిని దున్నును యాకోబు దానిని చదును చేసుకును నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేడి ప్రేమను కోత మీరు కోయడి యహోవాను వెదకుటుకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇది వరకెన్నడును దున్నని బీడు భూమి దున్నుడి నీ ప్రవర్తన ఆధారము చేసుకుని నీ బలార్జులను నమ్ముకుని నీవు చెడుతనపు పంటకై దున్నితివి గనుక మీరు పాపమును కోత కోసియున్నారు అబద్ధమునకు ఫలము పొంది ఉన్నారు నీ జనుల మీదికి అల్లరివచ్చును షల్మాను యుద్ధము చేసి బేతర్భేలును పాడు చేసినట్లు ప్రాకారములు గల నీ పట్టణములన్నయూ పాడగును పిల్లల మీద తల్లులు నేలను పడవేయబడుదురు ఈలాగున మీరు చేసిన ఘోరమైన దుష్టక్రియలను బట్టి బేతేలు మీకు నాశన కారణమగును ఉదయకాలమున ఇస్రాయిలు రాజు కొట్టబడి నిర్మూలమగను ఇంతటితో హోషేయ పదవాధ్యాయము పూర్తి చేయబడినది